జీవితంలో బ్రహ్మచర్యం, పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజుల వారిది. పేజ్ నెంబర్ 21, అధ్యాయం పేరు స్త్రీలతో సాంగత్యాన్ని నియంత్రించడం. బ్రహ్మచారులు స్త్రీలను తాకకూడదు, ఎందుకంటే ఒకవేళ ప్రమాదవశాత్తు వారిని ముట్టుకున్నా అది మనస్సును కలవరపరుస్తుంది. స్త్రీ యొక్క వస్త్రాన్ని కూడా తాకని విధంగా దూరంగా ఉండాలి. వీలైతే మరి కాస్త దూరంగా ఉండడం మంచిది. చైతన్య మహాప్రభు గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ ఎవరైనా స్త్రీ మార్గంలో ఎదురు రావడం చూస్తే పక్కనే నిలబడేవారు. ఆయన స్త్రీలతో పర్యాసాలాడేవారు కాదు. బ్రహ్మచారులు మహాప్రభు ఉదాహరణ అనుసరించాలి. రాజుగారు కొంచెం ముందుకు వచ్చుకోవచ్చు, అక్కడ కూడా ఎండ ఉంది, అంటే ఈ సౌండ్ వినబడు. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాంకరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం. సో ఇక్కడ మూడు ముఖ్యమైన విషయాలు మహారాజ్ చెప్తున్నారు. ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలను తాకకూడదు. ఒకసారి గురు మహారాజ్ చెప్తున్నారు, అంటే గోపాలకృష్ణ మహారాజు గురించి. ఆయన చాలా అంటే అత్యవసర పరిస్థితి ఎలా ఉందో తెలియదు, బట్ ఒక లేడీ డాక్టర్ ఆయనకు చూడడానికి వచ్చింది. కానీ మహారాజు ఒప్పుకోలేదు తాకడానికి, ఈవెన్ డాక్టర్ అయినప్పుడు కూడా అసలు ఒప్పుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్లో సంథింగ్ ఏదో జరిగింది. మొత్తం మీద ఆయన గృహస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమంకి వచ్చారు. కానీ తాకడానికి మాత్రం మహారాజు ఒప్పుకోలేదు ఎట్టి పరిస్థితుల్లో, లేడీ ఉన్నప్పటికీ. డాక్టర్ ఆమె అయినా సరే ఒప్పుకోలేదు. తర్వాత రీసెంట్ కూడా మనం మహారాజు కోసం హాస్పిటల్ వెళ్ళాం, గురు మహారాజు కోసం. అక్కడ స్కానింగ్ తీస్తున్నారు. అంటే ఎప్పుడైనా మనం ఏమంటే మగవాళ్ళ డాక్టర్ని అడుగుతాం, కొన్ని పరిస్థితులు వాళ్ళు ఉండరు. తర్వాత మహారాజు ఒప్పుకోకుండా మళ్ళీ వేరే డాక్టర్ని పంపించారు అక్కడ. అండ్ లోపల అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర కూడా ఆమె ఉంది. అయినా కానీ మహారాజు అన్నారు, ఆమె బయటకు పంపించేయండి అని చెప్పారు. పెద్ద హాస్పిటల్ అది, అయినా సరే మళ్ళీ రిక్వెస్ట్ ప్రకారం ఆమెను బయటకు పంపించేశారు. సో అలా జాగ్రత్తగా ఉండడం అనమాట. సో అనుకోకుండా ఏదైనా ప్రమాదవశాత్తు ముట్టుకుంటే కూడా అది మనసు కలవరపరుస్తుంది అనమాట. అందుకని ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, తెలిసో తెలియక తాకకూడదు అనమాట. సో ఇక్కడ కూడా పర్దా ఉంది, పర్దకు దూరంగా ఉండాలి. కొందరు పర్దకు రాస్తూ ఉంటారు, పూస్తూ ఉంటారు. ఈవెన్ పరద మధ్యలో ఉన్నా కానీ తాకడం మంచిది కాదనమాట, దూరంగా ఉండాలి. చెప్పాలంటే బ్రహ్మచారులు ఆ పక్క ఉంటే బెస్ట్, ఇంకా ఎక్కువ పరదాకు దగ్గర ఉండకుండా.
తర్వాత వాళ్ళ వస్త్రాలను కూడా తాకకూడదు. అందుకనే బ్రహ్మచారాశ్రమం, గృహస్థాశ్రమం ఇక్కడ చాలా దూరం ఉంది, కిలోమీటర్ దూరం ఉంది. అందుకని ఆ పక్క కూడా అందరూ అనుమతి లేకుండా గృహస్థ క్వార్టర్స్ సైడ్ వెళ్ళడానికి అనుమతి లేదు ఇక్కడ. ఎందుకంటే ఈవెన్ చూడకూడదు, వాళ్ళ వస్త్రాలను ఆరేసినాయి కానీ అవన్నీ చూడడం కూడా మంచిది కాదనమాట. అంటే వాళ్ళ రిలేటివ్స్ అయితే పర్లేదు, తల్లి కానీ సిస్టర్ కానీ అలా పర్లేదు. బట్ మామూలుగా ఆ గృహస్థ క్వార్టర్స్ ఏరియాలో అనుమతి లేకుండా తిరగడానికి లేదనమాట. ఊరికే జస్ట్ వస్త్రాలకు కూడా దూరంగా ఉండాలి, వాళ్ళకు దూరంగా ఉండాలి. తర్వాత చైతన్య మహాప్రభు గృహస్థాశ్రమంలో ఉన్న ఇది ఒక ఉదాహరణ ఇస్తున్నారు. పక్కకు నిలబడే వాళ్ళు. ఇప్పుడు మనం వెళ్తుంటాం, వెళ్తున్నప్పుడు వాళ్ళు వస్తున్నప్పుడు మనమే పక్కకి వెళ్ళొచ్చు. వాళ్ళు పక్కకి వెళ్తారని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, మనం కూడా పక్కకి వెళ్ళిపోవచ్చు. పక్కకు వచ్చి నిలబడితే బెస్ట్. ఇక్కడ మాతాజీ చాలా గౌరవిస్తారు, వాళ్ళు మనం చూసి వాళ్ళే పక్కకి వెళ్తారు. మనం కూడా రెడీగా ఉండాలి, మనం కూడా పక్కకి వెళ్ళాలి. వాళ్ళు వస్తారు మనం పక్కకి వెళ్ళాం, వాళ్ళు అట్లా ఆ విధంగా సిద్ధంగా ఉండాలన్నమాట. నేను వెళ్తా అని కాకుండా వాళ్ళకి పంపించేయాలి, మనం దూరం ఉండాలి. కళ్ళకు స్త్రీల వైపు దారి తప్పే స్వభావం ఉంటుంది, కానీ దీని నుండి బయటపడాలి. ఎలా అంటే ఈ కళ్ళు మామూలుగా మనం చిన్నపిల్లలు చూసాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక వస్తువు ఉంది ఆడుకోవాలని చూస్తుంటారు అనమాట. ఏ వస్తువు ఉన్నా కానీ చేతిలో చిన్న చిన్న పిల్లలు మన దగ్గర ఫోన్ ఉన్నా ఆడుకోవాలని చూస్తారు, ఇప్పుడు ఇది చూస్తారు, ఏదున్నా అది ఆడుకోవాలని చూస్తారు. అంటే ఈ కళ్ళు కూడా ఒక స్వభావాన్ని కలిగి ఉన్నాయి అనమాట. ఎప్పుడు ఏదో చూడాలని ఉంటుంది, కానీ ప్రత్యేకంగా ఆడవాళ్ళ వైపుకు ఇది దృష్టి వెళ్తుంది అనమాట. సో అట్లా ఆకర్షించే విధంగా, ఈ కళ్ళకు ఆకర్షించే విధంగా భగవంతుడు ఈ స్త్రీ రూపాన్ని సృష్టించడం జరిగింది. ఆ యొక్క బ్రహ్మ యొక్క క్రియేషన్ అనమాట. అందుకని కళ్ళు ఎప్పుడు అలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. దానికి ఉన్న ఆ స్వభావాన్ని మనం మార్చివేయాలి. పురుషుడు స్త్రీల వైపు చూసినప్పుడు వెంటనే తన పూల బాణాన్ని చేతపట్టి పక్కనే నిల్చొని ఉన్న మన్మధుడు స్త్రీ రూపాన్ని చూసి పురుషుడు మోహానికి గురయ్యే విధంగా చేసే మోహన అనే అస్త్రాన్ని వెంటనే వదులుతాడు. అంటే ఇక్కడ బ్రాకెట్లో మహారాజు చెప్తే మైమర్చిపోవడం లేదా మాయకు గురి కావడం అనే లేక పిచ్చితనం. సో ఇక ఈ అదే మన్మథ బాణం, ఇక మన్మధుడు కామదేవుడు, సో అందరిపైన ఈ యొక్క అస్త్రాన్ని వదులుతాడు అనమాట. సో ఆ అస్త్రం వల్ల మనం మర్చిపోతాం, మర్చిపోతాం, మర్చిపోయి లేకుంటే దానిలో పడిపోతాం, పిచ్చివాళ్ళం అయిపోతాం ఆ విధంగా. ఈ ప్రాథమిక స్థాయి భ్రమ తర్వాత మన్మధుడు పురుషుడి దిమ్మ తిరిగి అంతా మర్చిపోయేటట్లు చేసే స్తంభనం అనే బాణాన్ని మత్తులో పడేటట్లుగా చేస్తాడు. మొదటి బాణం పేరేమి?
మోహన.
మోహన. తర్వాత స్తంభన, మోహనం చేయడం, తర్వాత స్తంభన చేయడం. ఇంకా పూర్తిగా ఉన్మాదుడు అయిపోతాడు అనమాట ఆ స్తంభనలో, ఇంకా కంప్లీట్ మునిగిపోతాడు అనమాట.
ఒక వ్యక్తి మొదట్లో ఒక, అంటే నేను తాగలేదు ఎప్పుడు కూడా, బట్ తాగిన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఒక బాటిల్ తాగినాడు అనుకోండి కొంచెం మత్తు వస్తుంది, 4 బాటిల్ ఎక్కువ మత్తు వస్తుంది. అంటే ఇక్కడ కూడా కొందరికి అనుభవం లేదు తాగడం గురించి. మనం చూస్తుంటే ఎక్కడన్నా ప్రచారంకి వెళ్ళినప్పుడు ఇంత మత్తులో అంటే చాలా ఎక్కువ తాగి ఉంటాడు అనేసి వాళ్ళ నోట్లోంచి కూడా కంపు వాసన వస్తుంటుంది అనమాట. సో ఎక్కువ తాగినామంటే ఇంకా వాళ్ళు ఇక అందులో మునిగిపోతారు అనమాట. కొంచెం తాగితే కొంచెం కొంచెం మాట్లాడతారు అనమాట వాళ్ళు కనీసం. సో అదేవిధంగా ఈ మత్తులో పడిపోతే ఏదైతే స్తంభనం అనే బాణంలో ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే అర్థం కాదనమాట. నువ్వు తప్పు చేస్తున్నావు ఈ విధంగా, అసలు వాళ్ళు ఇంకా అందులో మునిగిపోతారు అనమాట. వాళ్ళు చేస్తున్న తప్పని కూడా వాళ్ళు భావించలేరు అనమాట. ఎట్లాంటి సిగ్గు, మొహమాటం, లజ్జ అని వదిలేస్తారనమాట. మనం చూడొచ్చు, మనం ట్రైన్లో ట్రావెలింగ్ చేస్తుంటాం, ఏదో స్త్రీ పురుషులు వాళ్ళంటే ఇంకా పక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గౌరవం లేదని అసలు ఏం లేకుండా వాళ్ళు ఏదో ఒక కామ కలాపాలు చేస్తూ ఉంటారు అనమాట, గౌరవం లేకుండా. ప్రత్యేకంగా వాళ్ళు అందులో గురి అయిపోతారు అనమాట, గురి అయిపోతారు, ఎవరిని లెక్క చేయరు అనమాట. ఆకర్షణకు గురి చేసే శోచనం అనే బాణాన్ని మరియు ఉదయాన్ని లోతుగా చీల్చి దహించి వేసే తాపనం అనే ఈ 4 బాణాలను ప్రయోగం చేస్తారు. మోహన, స్తంభన, తర్వాత శోచన, ఇంకా శోచిస్తారు మొత్తం హృదయాన్ని తీసేసి అంతా శోచిస్తారు. తర్వాత తాపనం, ఇంకా దహించి వేసే, ఇంకా మొత్తం దహించి వేస్తున్నాడు తాపనం వల్ల. ఈ తాపనం అనే బాణంలో ఇంకా మొత్తం కాలిపోతుంది. ఏమైంది మనం చూసాం, క్రోధోద్భవ ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తే సోపజాయతే సంగా సంజాయతే కామ కామాత్ క్రోధో విజాయతే క్రోధోద్భవతి సన్మోహ సన్మోహ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇంకా తాపన అయిన తర్వాత ఇంకా మొత్తం నాశనమే అనమాట, కంప్లీట్ పూర్తిగా వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక జీవితం పూర్తిగా నాశనం అయిపోతుంది. ఈ బాణాల ప్రభావాన్ని తట్టుకునే శక్తి ముల్లోకాల్లో దాదాపుగా ఎవరికి లేదు, అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇంకా మామూలు క్యాన్సర్ మొదటి స్టేజ్ ఉంటుంది, సెకండ్ స్టేజ్ ఉంటుంది, ఇంకా థర్డ్ స్టేజ్, తర్వాత ఫోర్త్ స్టేజ్ వచ్చిందంటే ఇంకా ఎవరు ఏ డాక్టర్ చెప్తా ఏం చేయలేము అనేసి ఇంకా ఎవరు రక్షించలేరు. కనీసం మొదటి బాణం ఉన్నప్పుడు ఏదన్నా భక్తులు సాంగత్యంలో ఉంటే వాళ్ళు ఏమైనా రక్షిస్తారు. రెండోసారి కూడా ఏమైనా ఉంటే భక్తుల ద్వారానో గురువు ద్వారానో కృష్ణుడి ద్వారానో అనుకోవచ్చు. ఇంకా నాలుగో బాణం వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చినారంటే అంతే, ఇంకా లెవెల్ 4కి వచ్చిన తర్వాత అంతే. అంటే అదొక ఉదాహరణ. అదేవిధంగా ఈ తాపనం ఇంకా కంప్లీట్గా తినేస్తుంది అనమాట. నాలుగో స్టేజ్ క్యాన్సర్లో ఏం చేస్తే అన్ని అవయవాలంతా, అన్ని అవయవాలు క్యాన్సర్తో అటాక్ అయిపోతాయి అనమాట. సో ఆ విధంగా అన్ని ఇంద్రియాలు పూర్తిగా మనస్సు, బుద్ధి, అహంకారం, అన్ని ఇంద్రియాలు పూర్తిగా దానికి ప్రభావం చెందుతాయి. అందువల్ల ఎవరు రక్షించలేరు అనమాట. ఇది ఎంత బలీయమైనదంటే రమణీయమైన కీర్తనలో దేవాది దేవుని నామాలను జపించడంలో ఒక భక్తుడు నిమగ్నమైనప్పటికీ స్త్రీ రూపాన్ని, ముఖ్యంగా నృత్యం చేస్తున్న రూపం చూస్తే అతడు ఆకర్షితుడు కావచ్చు.
సో అందుకనే పబ్లిక్గా స్త్రీలు నృత్యం చేయడానికి లేదు, ప్రభుపాద వారు ఒప్పుకోలేదు. అంటే స్త్రీల యొక్క సంఘాలు, స్త్రీ సంఘం ఉంటుంది, వాళ్ళు కూడా భజనలు కీర్తన వాళ్ళ సంఘంలో వాళ్ళు చేసుకోవచ్చు, కానీ పురుషుడు చూడడానికి లేదు అనమాట. అందుకని స్త్రీలు డ్యాన్స్ చేసి కూడా చేయకూడదు. మామూలుగా అక్కడ చిత్తారి ప్రభు చెప్తుంటే మామూలుగా అక్కడ రామాయణం అట్లాంటివి ఉన్నప్పుడు అంటే మగవాళ్ళే ఆడవాళ్ళ వేషం వేసుకునేవాళ్ళు, సీత కానీ ఇంకా వేరే ఏదో వేరే అంటే వాళ్ళు నాట్యం చేస్తే కూడా చూడొద్దని చెప్తూ ఉండే చిత్తారి ప్రభు, ఈవెన్ మగవాళ్ళు చేసినప్పటికి కూడా. అంటే ఆధ్యాత్మిక డ్రామానే ఉండొచ్చు. సో అందువల్ల స్త్రీలు నృత్యం చేయడం అసలు చూడకూడదు. అంటే ఈవెందో మనం నామంలో జపిస్తున్నాం, పూజ చేస్తున్నాం, మనం కీర్తన పాడుతున్నాం, అయినప్పటికీ కూడా మనస్సు అటు వెళ్తూ ఉంటుంది అనమాట. అంటే భగవంతుని యొక్క నామం ఎంతో శక్తివంతమైనటువంటిది, అంత అయినప్పటికి కూడా భగవంతుని నామం శక్తివంతం అయినప్పటికీ కూడా ఈ యొక్క దృష్టి అనేది అక్కడ తీసుకొని వెళ్తుంది అనమాట. అంటే ఈ కామ బాణం అనేది అంత పవర్ఫుల్ అనమాట. సో అందుకనే మనం అనుకోవచ్చు, నేను కీర్తన చేస్తున్నాం కదా, పూజనే చేస్తున్నాం కదా అనేసి అనుకోవచ్చు. సో అందుకనే రక్షణ కవచంగా మనం ఈ యొక్క కర్టన్ పెట్టాము ఇక్కడ. అందుకనే రక్షణగా ఉండడం అంటే దూరంగా ఉండడం అలాంటి సమయంలో. ఈవెన్ ఉపన్యాసం ఇచ్చేటప్పుడు కూడా స్త్రీల వైపు చూడకుండా ఉండడం మంచిది. ప్రత్యేకంగా అంటే దృష్టి మామూలుగా ఇలా చూస్తారు, మొత్తమే ఇట్లే ఉండలేము, బట్ not particular attention ఇవ్వడం. అదే కీర్తన పాడినప్పుడు కానీ, మృదంగం కొట్టినప్పుడు కానీ, ఏందో మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నప్పటికీ మనం అంటూ ఆకర్షణ కావచ్చు. కాబట్టి బ్రహ్మచారి స్త్రీల వైపు చూడకుండా ఉండడం అభ్యసించాలి, చాలా ముఖ్యమైన వాటి ఇది. అంటే కొన్నిసార్లు అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారు, అని ఊరికే ఇట్లా చూశాను అంటారు అంతే. అంటే ఒక్కసారి ఆ చూపు అనేది అలవాటు అయిందంటే అది కంట్రోల్ అవ్వదు. అంటే మనం కొంచెం ఈ యొక్క మాతని చూస్తాను, లేకుంటే ఈమె పెళ్లి కానామే కదా అనేసి, లేకుంటే ముస్లాం అనేసి, లేదా అంటే స్త్రీలతో మనం చూడాల్సిన అవసరం లేదు అనమాట. స్త్రీలను అది ఒకసారి అలవాటు అయిందంటే అది ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అనమాట చూడడం అనేది. ఇతర స్త్రీలను అంటే భార్యను తప్ప ఇతర స్త్రీలను చూడకూడదు గృహస్థులు కూడా. ఇంకా బ్రహ్మచారి అంటే ఎవరు చూడాల్సిన అవసరం లేదు, ఏ స్త్రీని కూడా చూడడం. ఫస్ట్ మనసుతో ప్రారంభమవుతుంది, తర్వాత చూడడంతో, అంటే మనస వాచ కర్మన ఫస్ట్ మన మెంటల్ లెవెల్లో, తర్వాత వర్బల్ లెవెల్లో, తర్వాత యాక్టివిటీలో. సో ఇప్పుడు ఎప్పుడైతే కళ్ళు అనేది యాక్టివిటీ కిందకి వస్తుంది, ఆ యాక్టివిటీ స్టార్ట్ అయిందో అప్పుడు అంతే, ఇక ఆల్రెడీ స్టోరీ ఎండ్ అనమాట చూడడం అనేది అలవాటు అయిందంటే. ముఖ్యంగా స్త్రీలు వస్త్రాలను ధరించడం, తలదూవుకోవడం, పరిగెత్తడం, ఆటలాడడం, నిద్రపోవడం, స్నానం చేయడం, నగ్నంగా లేదా అర్ధనగ్నంగా ఉండడం ఎవరు చూడకూడదు. సో ఇది గుర్తుంచుకోవాలి మనం. మనకు మామూలుగా అంత అటెన్షన్ తీసుకోకపోవచ్చు, కానీ ఇది జరిగినప్పుడు మామూలుగా బ్రహ్మచారాశ్రమంలో ఉంటే ఇవన్నీ కనిపించవు. బట్ ఏదో విధంగా బయట వెళ్తుంటాం, ప్రచారం వెళ్తుంటాం, ఎవరో స్త్రీలు దూకుంటూ ఉంటారు, దాని పుస్తక ప్రచారం వెళ్తాం, అక్కడ అవాయిడ్ చేసి నెక్స్ట్ ఇల్లుకి వెళ్తే బెస్ట్ అనమాట.
ఎవరో అంటే మామూలుగా అక్కడ వాకింగ్కి వెళ్తుంటే కూడా అక్కడ, అంటే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలామంది కనిపిస్తూ ఉంటారు, వాకింగ్ వెళ్తుంటారు. సో అప్పుడు ఏం చేసేవాళ్ళం, ఆ ఏరియా వెళ్ళకపోయేవాళ్ళం అనమాట. జస్ట్ అక్కడ అంత లేడీస్ వాకింగ్ చేస్తూ ఉంటారు అనేసి వేరే ఏరియా వెళ్ళడం. అంటే మనం పెద్ద హైలీ అడ్వాన్స్డ్ అనుకోవద్దు అనమాట. సింపుల్, ఇక్కడ శాస్త్రం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, మహారాజు అనుభవంతో చెప్తున్నారు, ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. అట్లాంటి టైంలో వాళ్ళందరూ అది తప్పించుకోవడం అనమాట. తల దూకోవడం, ఆటలు ఆడడం, నిద్రపోవడం, స్నానం చేయడం, నగ్నంగా అర్ధనగ్నంగా ఉండడం, ఇవన్నీ కూడా చూడకుండా ఉండడం. మనస్సును ఎప్పుడూ నమ్మవద్దు. నేను ఈమెతో మాట్లాడవచ్చు, నేను ఉద్రేకానికి గురికాను, ఈమె చిన్నపిల్ల, లేక ఈమె నాకంటే పెద్ద ఆవిడ కాబట్టి సమస్య లేదు. ఇక మామూలుగా ఏంటంటే మనకంటే పెద్ద వయసులో తల్లిగానే భావిస్తాం, సహజమే అది. మనం పెద్దవాళ్ళతో అట్లాంటి భావన రాదు. ఇప్పుడు అయినా కానీ అట్లాంటి రిస్క్ తీసుకోవద్దని చెప్తాను. ఈవిడ ఫలాని వారి ధర్మపత్ని, లేక సరే నాకు తత్వం తెలుసు, ఇది చాలా ముఖ్యమైన విషయం, నేను ఎక్కువసేపు మాట్లాడడం లేదు, నేనేమి పతితుడనైపోను, నేను మనస్సు మనకు చెబుతుంది, అది మనస్సు మనకు చెబుతుంది. ఇవన్నీ ఆలోచనలు వస్తుంటాయి అందరికి అనుభవం. అని ఎక్కువసేపు మాట్లాడలే కదా, ఆమె డివోటీ వైఫే కదా, ఆమె పెద్ద ఆవిడే కదా, ఆమె మంచి మంచి భక్తురాలు ఆమె, ఇవన్నీ వస్తుంటాయి, ఇవన్నీ రకరకాల ఆలోచనలు. కానీ వేదకాలపు విద్యావంతులై పండితులకు కూడా తమ తల్లి సోదరు లేక కుమారుని దగ్గర కూర్చోవడం నిషేధించబడిందని శాస్త్రం చెబుతుంది. మరి మైథున కేంద్ర బిందువుగా ఉంటూ నాగరికత అని పిలువబడే ఈ కాలంలో పెరిగిన కామాంధుల గురించి ఏం చెప్పాలి? సో అప్పుడు పండితులు అలా ఉండేవాళ్ళు అనమాట, జాగ్రత్త తీసుకునే వాళ్ళు తల్లికి కూతురు. కానీ ఇప్పుడు అసలు జాగ్రత్త అనేది లేదు పూర్తిగా, ఇంకా ఆ స్త్రీ పురుషుల మధ్యలో ఎట్లాంటి దూరం అనేది లేదు. అటువంటి స్వచ్ఛమైన ప్రవర్తన మనస్సును నిగ్రహించడానికి తోడ్పడుతుంది. స్త్రీలతో వ్యవహరించడంలో ఉండే సహజ కామ ప్రవృత్తి తమకు తాము అదుపు చేసుకోవడం వలన నిలిపివేయచ్చు. ఒక వ్యక్తి స్త్రీల వైపు చూడడం, అవసరం లేకుండా మాట్లాడడం, లేక ఏదో విధంగా వారితో తేలికగా ప్రవర్తించడంలో కొద్దిగానైనా నిమగ్నమైన వెనువెంటనే నిర్బంధం తప్పి కామకోరికలు ప్రవేశించడం మొదలు పెడతాయి. వెంటనే బుద్ధి భ్రమకు గురై ఇంద్రియాల చేత ప్రేరేపించబడి ఆ వ్యక్తి ఉపయోగకరమైన పనులు చేయకూడదని పనులు విచక్షణ కోల్పోతాడు. తన మనస్సుపై నియంత్రణ కోల్పోయిన వ్యక్తి తన జీవితంపై కూడా అదుపులేక స్త్రీ రూపంలోని మాయ చేత నియంత్రించబడతాడు. అందువలన స్త్రీలను చూడడం, వారి గురించి ఆలోచించడం, లేక వారితో మాట్లాడడం వలన వచ్చే భ్రమపూరిత ఆనందంలో తమ మనస్సును మరియు ఇంద్రియాలను నిమగ్నం చేయకుండా బ్రహ్మచారి వాటిని జాగ్రత్తగా నియంత్రించాలి. మనస్సు మరియు ఇంద్రియాలు ఎంత శక్తివంతమైనవి అంటే వాటిని ఎప్పుడూ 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 నమ్మకూడదు. ఇక్కడ 3 సార్లు చెప్తున్నారు మరి, ఎప్పుడు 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 ఏదైనా 3 సార్లు చెప్తున్నారంటే అది ఇంకా ఎక్కువగా అంటే దాన్ని నొక్కి చెప్పడం వల్ల చాలా ఇంపార్టెంట్ విషయం. ఇంద్రియాలకు కొద్దిపాటి అవకాశం ఇస్తే అవి మనలకు మాయకు అమ్మివేయగలని మాత్రమే నమ్మగలం. అక్రమమైన మైథున సంబంధంలోనికి ఒకసారి జారితే అది భక్తుని జీవితంలో వినాశనం కలిగిస్తుంది. ఒకసారి అనే ఒక వర్డ్ ఎప్పుడు మనకు మాయ చేస్తూ ఉన్నారు, ఒకసారే కదా అనేసి. సో ఒకసారే కదా, ఒకరోజు మంగళారతి లేట్ వస్తే ఏమవుతుంది, ఒక్కసారి ఏమవుతుంది. సో అట్లే అట్లే అలవాటు అయిపోతుంది. ఒకరోజు ఏముంది వెళ్ళి పడుకుంటే, గురు పూజలో పడుకుంటే, ఒకరోజు కొంచెం జపం టైంలో వెళ్ళి పడుకుంటే, అట్లే ఒక్కసారి అనమాట. ఒకసారి మాంసం తింటే, ఒకసారి మత్తు తాగుతుంది, ఒకసారి మధ్య, ఆ ఒక్కసారికి అలవ చేయకూడదు అనమాట. ఒకసారి అలా అంటే అందుకని అనుమతి తీసుకోవాలంట. మన మనసు ఎప్పుడైనా మోసం చేస్తుంది. అందుకని ఆ ఒక్కసారి మనకి ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే ఎవరైతే మార్గదర్శకం ఇస్తున్నారో వాళ్ళకన్నా అడగాలి, నేను వెళ్ళి పడుకుంటాను, వెళ్ళి ఈరోజు నేను రాలేను, మంగళారతికి ఈరోజు లేట్ రావాలనుకుంటున్నాను, ఏదైనా అడగవచ్చు. అంటే అడిగితే ఒప్పుకోరు అనుకోవాలి, బట్ ఆ విధంగా అడగాలన్నట్టు. అడిగితే కనీసం ఒక భయం అనేది ఉంటుంది మనసుకు. లేకుంటే మనంతా మనం నిర్ణయం తీసుకున్నామంటే కష్టం. ఒకసారి నేను నిద్రపోవచ్చు ఆ క్లాస్లో అట్లా అడగవచ్చు, అడిగితే అప్పుడు ఒప్పుకుంటే నిద్రపోవచ్చు. మనం చెప్తుంది ఒకసారి కదా అంటే కొందరు ఏం చేస్తారంటే అందరు నిద్రపోయి చూసేసి వీళ్ళకి నిద్ర రాదు, కానీ ఒక్కసారి కొంచెం ఒకసారి నిద్రపోయి మళ్ళీ జపం చేస్తారు, అది వర్క్ అవ్వదు అనమాట. ఒకసారి నిద్రపోయిన అలవాటు ఏంటంటే మళ్ళీ మళ్ళీ నిద్రపోవాలనిపిస్తూనే ఉంటుంది. అది ఏదానికి కూడా ఒకసారి అవకాశం ఇవ్వలేమన్నమాట. మాయ యొక్క ప్రభావానికి మనం లోన్ అవుతాం. నేను ఇవన్నీ టాపిక్స్ సిమిలర్ టాపిక్సే. మాయ నుంచి బయటపడడానికి ఇవన్నీ కూడా టెక్నిక్స్ అని, అనుభవాలు, ఉపదేశాలు, సూచనలు అని చెప్పవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
హరే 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 రామ హరే రామ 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 హరే.
శ్రీల ప్రభుపాద్ కీ జై, పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ కీ జై.